గత రెండు రోజులుగా వస్తున్నటువంటి మొంథా తుఫాన్ ఎంత అల్లకల్లోలం చేసిందో చూసాం. ముఖ్యంగా ఇప్పుడు అద్దంకి పట్టణంలోని గుండ్లకమ్మ వాగు దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి డైలీ వెళ్ళి వాటర్ ప్లాంట్లో కొంచెం వాటర్ అది ఆపరేట్ చేసే ఒక ఇద్దరు రాత్రి వెళ్ళి అక్కడ వరదలో చిక్కుకుపోవటము, అదేవిధంగా వాళ్ళని ఉదయం తోడుకోవటానికి వాళ్ళని రిలీవ్ చేయడానికి వెళ్ళిన ఇంకొక వ్యక్తి, ముగ్గురు కూడా అక్కడ ఇరుక్కుపోయి నానా అవస్థలు పడుతున్నారు. వాళ్ళని రెస్క్యూ ఆపరేషన్లో భాగంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ అందరూ వచ్చారు. మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఈ గుండ్లకమ్మ ప్రాజెక్టు దాదాపు ఎన్నో ఏళ్ల నుంచి కొరకరాని కొయ్యగా అద్దంకి పట్టణాన్ని ఎంత ఇబ్బంది పెడుతుందో మీరు అందరూ గమనిస్తున్నారు.
మధ్యలో పెట్టాను సార్ని, మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు.
దీనికి శాశ్వత పరిష్కారం కావాలి. దాంతోపాటు ముందుగా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ క్లియర్గా ఎంతో ఆరోగ్యంతో బయటికి రావాలని కోరుకున్నాము. ఆల్రెడీ ఇద్దరిని బయటికి తీసుకొచ్చారు. వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మేము మాట్లాడాము. వాళ్ళ మదర్ కూడా చాలా కంగారు పడుతున్నారు. ఇంకొక అతనితో, అక్కడ ఉన్న అతనితో కూడా ఫోన్లో మాట్లాడటం జరిగింది. వాళ్ళని కూడా రెస్క్యూ టీం వాళ్ళు డెఫినెట్గా తీసుకొస్తారు. ఇప్పటికైనా దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.